నారా లోకేష్ కి కాల్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. షాక్ లో ఉన్నారు నందమూరి బాలకృష్ణ. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిపాలన బాగా జరుగుతోందని, నాకు ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉందని, లాస్ట్ ఐదేళ్లు నరకం చూసిన ప్రజలు ఇప్పుడు చాలా సంతోషంగా ఊపిరి పీల్చుకున్నట్టుగా సమాచారం. సో నారా లోకేష్ కి జూనియర్ ఎన్టీఆర్ ఫోన్ చేసి ప్రభుత్వ పరిపాలన ఎంతో సవ్యంగా జరుగుతున్నట్టుగా మెచ్చుకున్నారట. నారా లోకేష్ జూనియర్ ఎన్టీఆర్ మధ్య ఎంతో మంచి బాండింగ్ ఉంటుంది. సో ఇద్దరు మంచి ఫ్రెండ్స్ లాగుంటారు. మొత్తానికి తన చెల్లెళ్ళకి ఎంతో అద్భుతమైనటువంటి భర్తలు దొరికారని, వాళ్ళు వాళ్ళ జీవితంలో ఎంతో అద్భుతంగా పదవులతో ముందుకు నడిపిస్తున్నారని ఇప్పుడు బ్రహ్మిణియే తెలిసి తీసుకోండి. మరి తెలుగుదేశం పార్టీకి కొండంత అండగా నిలబడింది. అంతేకాకుండా మరి హెరిటేజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ కి ఎంతో చక్కగా తన బాధ్యతలు నిర్వహిస్తోంది. అంతేకాకుండా కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు బ్రహ్మిణి నిల్చుకున్నటువంటి ఆ అద్భుతమైన సపోర్ట్ వేరే ఎవరూ చేయలేరు. అయితే మరి నారా లోకేష్ కి అధికారం వచ్చిన తర్వాత మరి ఆయన మంత్రిగా బాధ్యతలు ఒక పక్క స్వీకరిస్తూ మంగళగిరి నియోజకవర్గంలోనే ఉంటూ వాళ్ళకి ఎంతో చక్కగా చేయాల్సిన ప్రతి పనిని నెరవేరుస్తున్నారు. ఆంధ్రాలో ఇప్పటికే రెండు ప్రామిసెస్ ని నెరవేర్చి ఇక సూపర్ సిక్స్ లో నాలుగును అమలు చేసే దిశగా తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తుండగా, గత ప్రభుత్వం కేవలం ఏదో సంక్షేమ పథకాలను చెప్పి మాత్రం అభివృద్ధిని గాలి కొదిలేసిందని, కానీ ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం అన్ని విషయాల్లో తలమునకలై ప్రజలకు ఇంత సేవ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందని జూనియర్ ఎన్టీఆర్ లోకేష్ కి ఫోన్ చేసి మరి ప్రభుత్వ పనితీరుపై సంతోషాన్ని వ్యక్తం చేశారట.